Okay sir.
Palnadu ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అంటే కోడెల, కోడెల అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా పనిచేసి అటు ఎన్టీ రామారావు గారి దగ్గర కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ గుంటూరు జిల్లా అనగానే తెలుగుదేశం పార్టీ విషయంలో, తెలుగుదేశం పార్టీ బలోపేతం విషయంలో అన్నిటిల్లో కూడా మరి చర్చించదగినటువంటి వ్యక్తి కోడెల శివప్రసాదరావు గారు. సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినప్పుడు కూడా డాక్టర్గా వైద్య విద్యను అభ్యసించి ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి పిలుపు మేరకు ఆయన పిలుపుని అందిపుచ్చుకొని రాజకీయాల్లోకి వచ్చి ఎక్కడా కూడా రాజీ లేని పోరాటం చేసి రాజీ లేని రాజకీయాలు చేసి మరి గుంటూరు జిల్లాని రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. ఒక నరసరావుపేట పల్నాడు జిల్లానో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో ఆయనకి అభిమానులు ఉండటం చాలా మాకందరికి కూడా గర్వకారణం. ఏది ఏమైనప్పుడు కూడా అక్రమ కేసులు పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టినప్పుడు మరి తన ధైర్యాన్ని కోల్పోయే విధంగా మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తించినటువంటి తీరు ఆయన మనసు గాయపడి ఆ రోజున స్వర్గస్థులు అవటం జరిగింది. మరి పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా చనిపోక తప్పదు. కానీ సమాజంలో బ్రతికున్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ చేసేటువంటి సేవ కానీ అండగా ఉండేటువంటి పరిస్థితులను బట్టే చనిపోయిన తర్వాత కూడా వారిని మననం చేసుకోవటం కానీ వారి యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతి కార్యక్రమాల ద్వారా స్ఫూర్తి పొంది వారి యొక్క సిద్ధాంతాలను కొనసాగించి మరలా కూడా తిరిగి రానున్న రోజుల్లో మరి ఏదైతే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 29లో గెలిచినప్పుడే మేమందరం కూడా డాక్టర్ కోడెల శివప్రసాద్ గారికి ఇచ్చేటువంటి ఘనమైన నివాళి అని చెప్పేసి తెలియజేసుకుంటూ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు మన మధ్యలో లేనప్పుడు కూడా ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన చేసినటువంటి రాజకీయ నిర్ణయాలు కానీ, ఆయన తీసుకున్నటువంటి విప్లవాలు కానీ ఏవైనా సరే మా అందరికి కూడా స్ఫూర్తినిచ్చి ముందు ముందు మా రాజకీయ జీవితాలకి బాసటగా నిలుస్తాయని చెప్పి ఆశిస్తా ఉన్నాను.